హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నాకు పని ఉంది, నేను పోతున్నా. మనం మంచి స్నేహితులం కదా. మీ ఇంట్లో ఇద్దరే ఉన్నారు, అందులో అన్నయ్యకి డ్యూటీ వెళ్తారు. నువ్వు ఒక్కదానివే లంకంత ఇల్లు కట్టు ఎందుకు? పైగా నీకు బోల్డంత టైంపాస్ అవుతుంది. కావాలంటే నేను ఫ్రీగా నీకు నేర్పిస్తాను. ఒప్పుకో ఒప్పుకోండి పిన్ని, ఒప్పుకోండి ఆంటీ. సరే సరే, కానీ కానీ ఈ వయసులో నీకు పని చేయాలన్న ఆలోచన రావడమే గొప్ప. ఊ అప్పుడప్పుడు నువ్వు కూడా మంచిదానివే. ఏంటి ఆ ఊరికే అనలే. రోహిణి మాటలు వింటుంటే నువ్వు అతి త్వరలో గొప్ప డాన్స్ మాస్టర్ అయిపోయి లక్షలు సంపాదిస్తావని అర్థమవుతుంది. ఇప్పటికైనా నన్ను లోపలికి రానిస్తావా? అబ్బా, అన్నీ అనుమతితోటేనా చేస్తున్నట్లు ఏంటో నటిస్తున్నావే. వెళ్ళు. అమ్మయ్య, ఇక ఇక నా పార్లర్ జోలికి రాదు. Kamakshi thank you, welcome welcome. అమ్మా మీనా, ఏమైంది ఇక్కడున్నావు? మనం ఒక అద్భుతం చూడటానికి చూడబోతున్నాం మావయ్య. ఏంటమ్మా మీ ఈ ఇంట్లో అద్భుతాలా? అవును మావయ్య, అత్తయ్యని మీరు కొత్తగా చూడబోతున్నారు. కొత్తగానా? పాత పెళ్ళాన్ని కొత్తగా చూడాలా? నిజంగానే చూస్తారు. అసలు ఏం చేస్తుంది మీ అత్తయ్య? రెడీ అవుతున్నారు ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికా? మన ఇంటికి వేరే ఇంటి పేరు నిలబడడానికి? అది ఇంటినే తాకట్టు పెట్టిన మనిషి ఇంటి ఇంటి పేరు నిలబెట్టడం ఏంటమ్మా? అది కాదు, నాకు కాస్త వివరంగా చెప్పమ్మా, గాబరాగా ఉంది. అత్తయ్య భరతనాట్యం స్కూల్ పెట్టబోతున్నారు. అయ్యయ్యో, ఏంటి? అవును, ఇక నుంచి నాట్య గురువు అయ్యి నాట్య నాట్యం నేర్పిస్తారట ఇక్కడ. ఈ అగ్గిపెట్టి లాంటి ట్రంకు పెట్టి పెట్టడమే కష్టం, పైగా పైనుంచి స్కూలా? అలా అనకండి మావయ్య, అత్తయ్య కామాక్షి పిన్ని గారి ఇంట్లో స్కూల్ పెడతారట. వామ్మో, మా రంగారా మా రంగారావు ఈ గుండె అసలే వీకు, అక్కడ వాళ్ళ ప్రాణాలు చెలగాటం ఆడబోతుందా? ఊరుకోండి మావయ్య, నేను ఒకసారి రోహిణితో కలిసి అత్తయ్య నాట్యం చేస్తుండగా చూశాను, బాగా చేశారు. కాస్త ఆగండి, అద్భుతాన్ని చూస్తారు. అద్భుతాన్ని చూస్తానా? ఆ భూతాన్ని చూస్తానా? ఈ వయసులో ఇలాంటి బీభత్స భయంకర దృశ్యాలు చూడడానికి రాసిపెట్టి ఉంటే తప్పుతుందా? గుండె రాయి చేసుకోవాల్సిందే. నాన్న, ఏమైంది నాన్న? గుండె రాసు రాసుకుంటున్నావు, ఏమైంది నాన్న? మీ అమ్మ పౌడర్ రాసుకుంటుందిరా. పౌడర్ ఏంటి నాన్న? అసలు ఎందుకు నన్ను టా అర్జెంటుగా రమ్మన్నారు? నాన్నకు ఏమైంది ఏంటో అని ఖాళీగా పో వచ్చాను. చెప్పు నాన్న, ఏమైంది నాన్న? హాస్పిటల్కి వెళ్దామా? అది అది మీ అమ్మ ఏంటి డిసైడ్ చేద్దాం నాన్న. మళ్ళీ అమ్మ అంటారేంటి? అంటే మీనా, ఎందుకు ఎందుకు రమ్మన్నావు? అత్తయ్య మీరు తప్పకుండా చూడాల్సిందన్నారు, ఫోన్ చేసి పిలిపించమన్నారు. పులిమేకని పిలవడం ఏంటి? ఏంటి నాకేం మూ మూడిందో ఏమైందో వదిన, అర్జెంటుగా రమ్మన్నావు?
నన్ను కూడా రమ్మన్నారేంటి? కాసేపట్లో మీరంతా ఒక భూతాన్ని చూడబోతున్నారు. భూతమా? కాదు, అద్భుతం చూడబోతున్నారు. అసలు ఏంటి ఆంటీ ఎక్కడ? అవును ఏమైంది? రూమ్లో పెయింటింగ్ పూసుకుంటుంది. రూమ్ నా మొహాన్ని అసలు నాకు ఈ పార్సిల్ ఏంటో ఏంటి ఏం జరుగుతుంది? ఈ పెర్ఫార్మెన్స్ ఏంటో? అందరి ముందు ఫుడ్ తీసుకురమ్మని వదిలి చెప్పింది. నేను వంట చేస్తాను అంటే అత్తయ్య వద్దు అని చెప్పారు. వామ్మో, ఈ ఇంట్లో ఏదో భూకంపం రాబోతుందన్నమాట. కరెక్ట్గా చెప్పావురా. మీ అమ్మ రాగానే భూకంపమే మొదలవుతుంది. తత్తి నాన్నకి ఏమైంది? అమ్మకి ఏమైంది? నాన్నో రాత్రిపూట దయ్యాన్ని కనబడుతున్నాయా? పగటిపూట దయ్యాలు తిరుగుతాయా? వాటికి రాత్రి పగలు తేడా ఏముందిరా? నిజంగానే ఇంట్లో దయ్యం తిరుగుతుంది. నాన్న, ఆ శబ్దం దయ్యంలా కాదు, మీ అమ్మ. ఏంటి? అయ్యో, దయ్యం అవతారం మారిపోయిందా? మీరే చూడండి. ఏంటి? అమ్మో నాన్న, అందులో ఏంటి? అమ్మ ఏంటి? మనమేనా? శృతి, అవి కొంచెం జరుపు. ఓకే ఓకే. ఏంటి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకుంటున్నావా? ఇది నా నిజస్వరూపం. ఇది నా నాట్యలోకం. నాట్య కళాకారిణి అసలు రూపం. నాట్యం నా ప్రాణం, నాట్యం నా ప్రాణం. ఏంటి? నా నాట్యం నా శ్వాస, నాట్యం నా శ్వాస. ఏంటిది రోహిణి? ఏం జరుగుతుంది? అత్తయ్య వర్షన్ అత్తయ్య వర్షన్ టూ పాయింట్ ఓ నా జీవితంలో ప్రా ప్రారంభించాను. ఏంటి కాస్ట్యూమ్స్తో మీరు జగదేక వీరుడు అతిలోక సుందరి శ్రీదేవిలా ఉన్నారు అత్తయ్య. ఆ మావయ్య ఆ అంగిల్లో శ్రీదేవి కనిపించింది కదరా అన్నట్టుంది ఇలా తయారైంది. ఏదైనా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వెళ్తున్నావా ఏంటి? నా భాష ఏంటి? ఏం జరుగుతుంది? ఇంతవరకు తెలీదు ఆంటీ, మీరు ఇలా చెప్పలేదు అంకుల్. ఈ నాట్యం గురించి నేను చిన్నప్పటి నుంచి నాట్యాన్ని అభ్యసించాను. పెళ్లి పేరుతో నాట్యకళని తొక్కేశారు. నా గజ్జలను ఆట కట్టించారు. ఏంటో ఇక్కడి నుంచి మీరు మాత్రమే కాదు నాట్యలోకం చూడబోతున్నారు. పాపం ఈ లోకం ఇదే ఇదే శాపం ఏంటో. ఆ పాపం ఈ పసివాళ్ళు దెయ్యాన్ని అనుకుని జడుచుకున్నారు. ఏంటి నాట్య కౌశల్యం చూసి ఆశ్చర్యపోయారు, హాస్పిటల్ పాలయ్యారు. ఏంటిది? ఏం జరుగుతుంది? అవును రోహిణి, నా కొడుకు ఏడి? నా నా ముద్దుల కొడుకు మనోజ్ ఏడి? లేదు అత్తయ్య, బయటికి వెళ్ళాడు, తను వస్తాడు. అత్తయ్య ఊరికనే కూర్చోవడం కన్నా సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడాలనుకున్నారు. మంచిదే కాదమ్మా, కానీ ఈ వయసులో ఏంటి నాట్యం? బిజీ అయిపోతే నా బాధ ఉండదని ఆశపడుతున్నావా ఏంటి? ఈ బ్యూటీ పార్లర్ నుంచి తప్పించుకుంది నేను కదా. ఏంటో నిజంగానే ఏం జరుగుతుంది అసలు? అత్తయ్య, నా లక్ష్య సాధన ముందుకు కావాల్సిన లక్ష్యం ఈ ఫోటోషూట్. నన్ను నాట్య నా భరతనాట్య భంగిమలో ఫోటోలు తీయండి. ఎస్ ఎస్ నేను తీస్తాను. Electrical fashion home chicken kitchen home size అన్నట్టుగా ఈ ప్రమోషన్ షాపింగ్ చేయండి. ఒరే రవి, నాకు నాకు దుఃఖం ఆగేలా లేదురా. వెళ్ళి కడుపు నిండా తిని తిని తీరికగా ఏడుద్దాం పద. అలాగే నాన్న. స ఏం జరుగుతుంది?
ఈ ఖర్చంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అబ్బబ్బా, శుభం పలకండి. ఏంటి? అరే వీడు ఒకడు. అత్తయ్య ఒక లక్ష్యం కోసం డ్యాన్స్ క్లాస్ పెట్టారు. ఏంటి లక్ష్యం కోసం కాదు, లక్షలు సంపాదించడం కోసం. అరే దీని మీద లక్షల ఆదాయం వస్తుందా? అరే నువ్వు మింగే లక్షలాగానే ముక్క ముక్కలుగా కుక్కలా ఊరుకుంటారా ఏంటి? బాలు నువ్వు ఊరికే ఉండలేవా? ట్రై చేస్తావా? పర్లేదు, అంతా బాగుంది. రిబ్బన్ కటింగ్ చేయడానికి ఎవరిని పిలిచావు? నేను ఎవరితో ఓపెన్ చేయిస్తా? అయ్యో అందరికీ పెద్ద మా నాన్న, ఆయనతోనే కటింగ్ చేస్తా. ఏంటి ఏదో ముసలమ్మ ముచ్చట్లు పెడుతున్నారు, స్కూల్ పెట్టడానికి ఒప్పుకోవడానికి ముసలమ్మ ముసలమ్మ అంటున్నారు. పదహారాల బాలాకుమారి అనుకుంటున్నావా బాలావతి? నేను ఆంటీని, ఎక్కువ అమ్మాయి కొంచెం తక్కువ అబ్బాయి. ఏంటిది, ఏం మాట్లాడుతున్నావు? సంతోషించు ఇప్పుడు. ఏంటి అమ్మా మీ శృతి వాళ్ళ అమ్మని పిలవాల్సింది, బాగా రిబ్బన్ కట్ చేసేది. ఏంటి వాళ్ళ అమ్మనా? ఎందుకు అమ్మ శృతి నువ్వు దీపం వెలిగించమ్మా. చూసావా మనోజ్, ఇంటికి పెద్ద కోడల్ని నన్ను పిలవకుండా ఆంటీ శృతిని పిలుస్తున్నారు. అమ్మ రోహిణి నువ్వు కూడా కట్ చేయి, నువ్వు కూడా వెలిగించమ్మా. అదేంటి రెండు వేశారు మరి మీనా అంటే నీ నీ డబ్బులున్న కోడళ్ళైతేనే నీకు ముఖ్యమా? నీ డబ్బులున్న కోడళ్ళతోనే నువ్వు దీపం వెలిగించుకుంటావా? అంతే, అవసరమే లేదు. ఈ రిబ్బన్ కటింగ్ తనతోనే చేయించాలి, మీనాతోనే చేయించాలి. నేను ఊరుకోను, ఎవరు ఏమనుకున్నా సరే మీనాతోనే ఈ రిబ్బన్ కటింగ్ చేయించాలి. అర్థమవుతుందా నీకు? అప్పుడు నీ నీ డ్యాన్స్ క్లాస్ ముందుకి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటలు Today Episode. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ప్రభావతి షాకుల మీద షాకులు ఇస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.